హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు కాన్సిమ్ వెహికల్స్ ఫ్రెండ్స్ రోజు అమ్మకానికి డీజే సౌండ్ సిస్టమ్ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్ ఈ డీజే సౌండ్ సిస్టమ్ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ తరఫున ఒక చిన్న రిక్వెస్ట్ మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటోస్ సెండ్ చేయగలరు ఫ్రెండ్స్ ఈ డీజే సౌండ్ సిస్టమ్లో ఏమేమి చేరిగి పెట్టారనేది మీకు డి స్క్రీన్ మీద వన్ బై వన్ చూపించడం జరుగుతుంది అక్కడ స్కిప్ చేయండి స్కిప్ చేసినట్లయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు ఏ ఫ్రెండ్స్ వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్ ఈ డీజే సౌండ్ సిస్టమ్ ఒక ప్రైజ్ వచ్చేసి రెండు లక్షల అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు మీరు డీజే దగ్గరికి వెళ్ళి చూసుకుని వంటగారితో మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది అలాగే ఈ డీజే యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణలోని నల్గొండ డిస్టిక్ దేవరకొండ మండలంలో అయితే అందుబాటులో ఉంది ఫ్రెండ్స్ మరిన్ని వివరాల కోసం టైటిల్ లో వంటగారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి మాట్లాడగలరు టైం పాస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్ టైం పాస్ కాల్ చేసి వంటగారిని ఇబ్బంది పెట్టద్దు మీకు డీజే కావాలి అనుకుంటేనే వండకాలు కాల్ చేయండి నాకు ఈ డీజే కాకుండా సేల్ అయిపోయినట్లయితే టైటిల్ లో నుంచి వండగా నెంబర్ తీసి పెట్టడం జరిగింది సాల్ట్ అవుట్ అని పెట్టడం జరుగుతుంది గమనించగలరు వెల్కమ్ టు ద హై క్వాలిటీ సౌండ్ చెక్ అండ్ ఫీల్ ద ట్రాఫిల్ Trapper test completed. Now feel the bass. Bass test completed. Now close your eyes and feel the vocal. So ఆ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఎలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్లైకాన్ సిమ్మల్ని ప్రెస్ చేయండి జై హింద్